రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేను ఎంచుకున్న మిరప విత్తనాల గురించి అయితే మీకు తెలియజేస్తాను. సో చాలామంది రైతులు మీ సీడ్స్ గురించి చెప్ చిల్లీ సీడ్స్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. సో అందుకోసం అయితే నేను ఈ టాపిక్ సంబంధించి ఈ వీడియో అయితే తెలియజేస్తున్నాను. సో ఆల్రెడీ నేను ఈ సీడ్స్ అనేది ఎంచుకోవడం జరిగింది. అలాగే మనకు ఆల్రెడీ నాటు అనేది కూడా వే విత్తనాలు అనేది కూడా వేయడం జరిగింది. సో విత్తనాలు వేసి మనకు దాదాపుగా తొమ్మిది రోజులు అవుతుంది. సో మనకు నేను ఎంచుకున్న సీడ్స్లో ఏది మంచి జర్మినేషన్ వచ్చింది అనేది కూడా తేడా అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ సంవత్సరం అనేది మిరప అనేది చాలామంది రైతులు తగ్ తక్కువ అయితే తక్కువ మంది రైతులు అయితే వేస్తున్నారు. సో చాలామంది రైతులు వేయని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో దాదాపుగా ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ అయితే తగ్గింది మిరప వేసే రైతుల్లో అయితే. ఎందుకంటే గత సంవత్సరం అనేది రా ధరలు అయితే చాలా పతనమవుతున్నాయి అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం అయితే తగ్గించడం జరిగింది మిరప రైతులు అయితే. నేనైతే కూడా కొద్ది వరకు లాస్ట్ ఇయర్ ఎంత అయితే వేసానో అంతే వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా. సో ఎందుకంటే మిరప అనేది నేను ఖచ్చితంగా అయితే ప్రతి సంవత్సరం వేస్తాను. దాంట్లో మనం తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం ధర అనేది మనకు అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఎందుకంటే ధర ఎంత ఉంటుందనేది మనకు తెలియదు. ధరను మనం ఎగ్జాక్ట్గా ధర పెరుగుతుందా తగ్గుతుందా అనేది కూడా చెప్పలేము. దాని గురించి నాకు అవగాహన కూడా లేదు. సో మనం దిగుబడి అనేది మంచిగా వచ్చే విధంగా చూసుకోవాలి. మనం తక్కువ పెట్టుబడి చేపి పెట్టి మంచి దిగుబడి వచ్చే విధంగా తీసుకుంటే మనకు వచ్చిన దాదాపుగా ఒక పదహైదు వేల నుంచి తక్కువగానే ఎక్కువగానే ఉన్నా కూడా మనకు మీ ఆదాయం వచ్చే విధంగా అయితే ఉంటుంది. సో మనం దిగుబడి మీద ఫోకస్ పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా రైతులు ఏ ఎవరైనా కూడా. సో మంచి దిగుబడి అనేది తక్కువ ఖర్చుతో తీసుకుంటే మనకు మంచిగా ఆదాయం, ధర అనేది తక్కువగా ఉన్నా కూడా ఎక్కువ లాస్ కాకపోవచ్చు. అలాగే ఎక్కువ మామూలుగా మంచి దిగుబడి వస్తే ధర బాగుంటే ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పాయింట్ అయితే రైతులు ఖచ్చితంగా అయితే గమనించుకోగలరు. సో మంచి దిగుబడి సాధిస్తే మంచి ఆదాయం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం సాగు చేస్తున్న వాటిలో మొదటి సీడ్ వచ్చి ఈ లాలీ సీడ్ అండి. సో దీన్ని అయితే మనము గత నాలుగు సంవత్సరాలుగా అయితే సాగు చేస్తున్నాము. నాలుగు సంవత్సరాలు పైబడే అవుతుంది. సో మిరప సాగు చేసిన మొదట్లో నుంచి ఈ సీడ్ అయితే వేస్తున్నాము. సో మంచి దిగుబడి అయితే అందిస్తుంది. ఇది వచ్చి మనకు డబ్బీ కింద అయితే పోవడం జరుగుతుంది. సో డబ్బీ కంటే తక్కువగా అయితే ఉంటుంది. ఇది సైజు కూడా ఆ టైపే ఉంటుంది. సో దీన్ని అయితే వేయడం జరుగుతుంది. ఇది వచ్చి మనకు మంచి దిగుబడి అయితే అందిస్తుంది. దీన్ని మనం సీడ్స్ తీసుకున్నది వచ్చి కోసిగి ఏరియాలో Shri Venkateswara traders and pesticides and seeds అని ఉంటుంది. సో అక్కడైతే తీసుకోవడం జరిగింది. స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. సో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని అయితే తీసుకోండి. ఆయన కాల్ చేసి ఈ సీడ్ అయితే అవైలబుల్గా ఉంది. అన్ని రకాల సీడ్స్ అయితే కూడా అక్కడ దొరుకుతున్నాయి. సో ఇది వచ్చి మనము ఒక ముప్పై ప్యాకెట్లు అయితే ఈ వెరైటీ అయితే వేయడం జరుగుతుంది. సో మనకు ఈ ముప్పై ప్యాకెట్లతో పాటు మనకు అదనంగా ఇంకో సీడ్ అయితే వేయించుకోవడం జరిగింది. సో అదేంటంటే మనకు యూనిసెమ్ వాళ్ళది dharani deluxe అండి. సో ఈ సీడ్ వచ్చి కొత్తగా అయితే వేస్తున్నాను యూనిసెమ్ వాళ్ళది. సో దీన్ని అయితే ఏ విధంగా ఉంటుందో, వీటి దీనికి దీనికి మధ్య డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుందో, అలాగే రసం పీల్చు పురుగులు త్రిప్స్ని ఏది తట్టుకోకుంటుందో కూడా ఈ సంవత్సరం అయితే తెలియజేస్తాను ఈ రెండింటి మధ్య. సో మనకు ఇప్పుడు నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే. సో తట్టుకుని మంచి దిగుబడి ఏది ఇస్తే దాన్ని మనం నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఈ రెండు వెరైటీస్ని అయితే ఎంచుకోవడం జరిగింది. సో వీటి జర్మినేషన్ అనేది ఏ విధంగా ఉందో కూడా కంటిన్యూగా వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్నాం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ సీడ్స్ అనేది ఇంకా ఇంతకుముందు వేసిన వాళ్ళు ఉంటే ఏ విధంగా దిగుబడి వస్తు వచ్చినాయో చెప్పండి. సో ఈ లాలే అయితే నేను ఆల్రెడీ వేస్తున్నాను కాబట్టి ఈ dharani deluxe deluxe variety అయితే కొత్తగా వేస్తున్నాను నేను. సో ఈ డీలక్స్ వెరైటీ అనేది ఏ ఏ విధంగా ఉంటుందో అయితే తెలియజేయండి. సో తప్పకుండా అయితే తెలియజేస్తారంటున్నాను. మీ కామెంట్ అనేది ప్రతి రైతుకైతే ఉపయోగపడుతుంది. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది వచ్చి ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీ కిందన ఈ నన్నేమ్స్ వాళ్ళది లాలీ వెరైటీ జర్మినేషన్ అనేది ఏ విధంగా ఉందో చూస్తున్నారు మీరు వచ్చి. సో ఇది మనకు జర్మినేషన్ అనేది చాలా స్లోగా ఉంది. సో ఇది తొమ్మిది రోజులకు గాను మనకు మొలక శాతం వచ్చే దశలోనే ఉన్నాయి. ఇంకా మొలకలు మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి చూ చాలా మొలకలు అనేది వస్తున్నాయి ఇప్పుడు. సో తొమ్మిది రోజులకు మనకు ఈ విధంగా ఉంది. పది నుంచి పన్నెండు రోజుల్లో అయితే మనకు పూర్తిగా వచ్చే అవకాశం ఉంటుంది ఈ సీడ్ వచ్చి. సో దీన్ని నేను గత సంవత్సరం గత సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాను. ఇదే సీడ్ని అయితే వేస్తున్నాను. సో ఈ సంవత్సరం ఒక కొత్త రకమైన సీడ్ అయితే కూడా తీసుకోవడం జరిగింది. అదేంటంటే మనకు యూనిసెమ్ కంపెనీ కింద dharani deluxe అనేది డీలక్స్ వెరైటీ అయితే తీసుకోవడం జరిగింది. దాని జర్మినేషన్ అనేది ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చి మనకు యూనిసెమ్ వాళ్ళది dharani deluxe germination. So ఇది వచ్చి మనకు ఏడవ రోజుకే అయితే మొలక శాతం అయితే బాగానే వచ్చింది ఇది వచ్చి. సో దానికన్నా ఇది ఫాస్ట్గా ఉంది మొలక జర్మినేషన్ అనేది. మొలక శాతం వేసిన ప్రతి మొలక అయితే రావడం జరిగింది.